palanadu జిల్లా narasaraopet ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు అవగాహన కార్యక్రమం నూతనంగా వ్యాపారం ప్రారంభించాలనే అభిలాష ఉన్న యువతి యువకులకు శిక్షణ కార్యక్రమం కొనసాగుతోంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు అంతర్జాతీయ కార్మిక సంస్థ సౌజన్యంతో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమాలు శుక్రవారం నాటికి రెండవ రోజుకు చేరుకున్నాయి. కార్ట్ your business అనే కార్యక్రమం ద్వారా యువతి యువకులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. palanadu జిల్లా పరిధిలో ఉన్న యువతి యువకులకు వ్యాపారం ప్రారంభించాలనే ఆసక్తి ఉన్నవారు తమ పూర్తి వివరాలు రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారులకు అందజేయాల్సి ఉంటుంది. ఎవరైనా ఆసక్తి ఉన్న ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారి సంజీవరావును స్వయంగా సంప్రదించాలని కోరారు. నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకున్న ప్రవీణ్ కుమార్, రజనీలు మాట్లాడుతూ శిక్షణ వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయని తెలిపారు.
ఎంతనా? లేదు. రైట్, ఇది రా మెటీరియల్. నెక్స్ట్ రెండోది మార్కెటింగ్ కాస్ట్, ప్రమోషన్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సంజయరావు, డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్ వారు ఐఎల్ఓ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్తో అంటే ట్రైనింగ్సే కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే మహా సంకల్పంతో వాళ్ళకి యువతకి వ్యాపారం చేయాలనే ఆలోచన ఉన్న యువత కోసము వాళ్ళకి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మనము ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ వారి సపోర్ట్తో ఎక్స్పర్ట్ ట్రైనర్స్ తీసుకొచ్చేసి మనకి వాగ్దేవి డిగ్రీ కాలేజీలో ఫస్ట్ జనరేట్ your business అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే యువత వాళ్ళు ఏమైనా వ్యాపారం చేయాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళు ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దానికి గౌరవులైన జిల్లా జాయింట్ కలెక్టర్ గారు కూడా ఆ ప్రోగ్రామ్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అందులో ట్రైనింగ్ పొంది శిక్షణ పొందిన వాళ్ళకి 5 రోజుల పాటు స్టార్ట్ your business అంటే బిజినెస్ స్టార్ట్ చేయడానికి కావాల్సిన నైపుణ్యం ఏమిటి, దాంట్లో వచ్చే ప్రాబ్లం ఏంటి, దాని మీద మెలకువలు నేర్పించడం కోసమని మనం 5 రోజుల పాటు వాగ్దేవి డిగ్రీ కాలేజీలో కండక్ట్ చేయడం జరుగుతుంది.
పేరు ప్రవీణ్ కుమార్. నేను న్యూస్లో యాడ్ చూసి ఈ ప్రోగ్రాంకి వచ్చాను. ఫస్ట్ జీవైపీ జరిగింది. జనరేట్ your programme అని బాగా చెప్పారు సార్ వాళ్ళు కూడా. అందులో మేము వచ్చేసి ఒక బిజినెస్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, దాన్ని ఐడియాని ఎలా జనరేట్ చేసుకోవాలి, ఎలాంటి సిచ్యువేషన్స్ని మన చుట్టూ సరౌండింగ్లో ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని ఒక వ్యాపారాన్ని ఎలా స్టార్ట్ చేయాలనే దాని గురించి జీవైపీ ప్రోగ్రాంలో చాలా బాగా చెప్పారు సార్ వాళ్ళు.
నమస్తే అండి, నా పేరు రూపారజని. నేను narasaraopet ఎన్జిఓ కాలనీ నుంచి వచ్చాను. ఈ ప్రోగ్రాం మాకు ఒక అంకుల్ చెప్పారు, వైజ్ మహిళా సొసైటీ అంకుల్ చెప్పారు. ఈ ప్రోగ్రాం చాలా బాగుంది.
ఈ start and improve your business ప్రోగ్రాంలో మనకు మొత్తము ఆల్రెడీ ఐడియా ఉన్న వాళ్ళకు ఎట్లా ఎగ్జిక్యూట్ చేయాలి, ఎగ్జిక్యూట్ చేయాలంటే ఏమేమి ఫాలో అవ్వాలన్న దాని గురించి 5 రోజుల ట్రైనింగ్ మనము చెప్పడం జరుగుతుంది. ఈరోజు నాలుగో రోజు ప్రోగ్రాము. నాలుగో రోజు మనకు కంపెనీ ఫామ్ చేయాలన్నా, లేకపోతే పార్ట్నర్షిప్ ఫర్మ్ పెట్టాలన్నా, లేకపోతే ప్రొప్రైటర్షిప్ ఫర్మ్ పెట్టాలన్నా కూడా ఏమేమి ఫార్మాలిటీస్ ఉంటాయి, దానివల్ల అడ్వాంటేజ్ ఏంది, డిసడ్వాంటేజ్ ఏంది, ఏ మోడ్లో వెళ్తే బాగుంటుంది దాని గురించి చెప్పడం జరుగుతుంది.